Hi friends, welcome to my channel. ఈరోజు నేను చికెన్ ఫ్రై లెగ్ పీసెస్ని ఇంట్లోనే ఎలా చేయాలో చూపిస్తానండి. ఎటువంటి ఫుడ్ కలర్ని అయితే యూజ్ చేయకుండా ఈ ఫ్రై లెగ్ పీసెస్ని ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ లెగ్ పీసెస్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల powder, half table spoon garam masala, chaat masala half table spoon, మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. అలాగే చిటికెడు పసుపు మరియు తగినంత సాల్ట్ని అయితే వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే రైస్ ఫ్లోర్ను కూడా వేసుకోవచ్చు. వేసుకున్న మసాలాలన్నీ లెగ్ పీసెస్కి బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. నేను చూపించినట్టయితే కలుపుకోండి. నేనైతే ఫుడ్ కలర్ని యూజ్ చేయలేదండి. మీకు కానీ ఫుడ్ కలర్ వేసుకోవాలనిపిస్తే వేసుకోండి. నేనైతే ఫుడ్ కలర్ని వేసుకోలేదు. మసాలా అనేది లెగ్ పీసెస్కి బాగా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక 1.5 అవర్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో నూనె పోసి, నూనె వేడయ్యాక ఇందాక మనం పక్కన పెట్టుకున్న లెగ్ పీసెస్ని నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ లెగ్ పీసెస్ని అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లెగ్ పీస్ బాగా ఫ్రై అవుతుంది. మీకు మా కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ కూడా చేయండి. లెగ్ పీసెస్ని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మీకు టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను వీడియోలో చూపించినట్టు లెగ్ పీసెస్ని ఫ్రై చేసుకోండి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ లెగ్ పీసెస్ని అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఫ్రై అనేది బాగా అవుతుంది. అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఒక 20 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత లెగ్ పీస్ ఈ కలర్ వచ్చిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగతా వాటిని కూడా ఇలాగే ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న లెగ్ పీసెస్ని ఒక బౌల్లో తీసుకొని పెట్టుకోవడమేనండి. ఇంతేనండి, టేస్టీ అయిన చికెన్ లెగ్ పీసెస్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు మా వీడియోలు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలో కింద కామెంట్ సెక్షన్లో మాత్రం చెప్పడం మాత్రం మర్చిపోకండి.